నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసులు అనంత శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా. నరసింహార్పణం.
గురువుగారు, hanuman jayanti, అసలు hanuman jayanti రోజు విశేషంగా పూజ చేయాలి అంటే హనుమంతుల వారిని ప్రతి ఒక్కరు కూడా పూజిస్తారండి. పూజించిన వారంటే ఎవ్వరు ఉండరు. మరి అలాంటి హనుమయ్యని అన్నిటిలోనూ మనం కూడా విజయం పొందాలి ఆయనలా అంటే ఎలా విశేషంగా పూజించాలి? దాంతో పాటుగా ఆ రోజు స్పెషల్ గా ఇంకేమైనా చేసుకోవచ్చు అంటారా అసలు?
హనుమత్ జయంతి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై హనుమాన్. hanuman jayanti అంటే హనుమంతుడు పుట్టినటువంటి రోజు. మనకి ఏ దేవతకైనా వారానికి ఒకటే ఉంటుంది. సోమవారం నాడు శివుడు, బుధవారం నాడు వినాయకుడు, ఇలా గురువారం నాడు బాబా, శుక్రవారం నాడు లక్ష్మీదేవి, ఇలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రోజు ఉంటుంది. కానీ హనుమంతుడికి రెండు ఉంటాయి. మంగళవారం నాడు పూజిస్తాము, శనివారం నాడు పూజిస్తాము. రెండు రోజులు హనుమంతుడికి ఉంటాయి. వారానికి రెండు రోజులు హనుమంతునికి కేటాయించబడ్డది. ఎందుకు అలా అంటే హనుమంతుడు పుట్టింది శనివారము, హనుమంతుడికి ఇష్టమైనటువంటి వారము మంగళవారం. మంగళవారంకి ఇంకో పేరు ఏందయ్యా అంటే జయవారము అని కూడా పేరు. మంగళవారం నాడు ఏ శుభకార్యాలు చేయకూడదు అలా ఆలోచిస్తారు, కానీ జయవారము అని కూడా దానికి ఒక పేరు ఉంది. ఇలా స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు ఈ hanuman jayanti రోజు మనము స్వామివారిని, హనుమంతుణ్ణి ఎన్ని రకాలుగా మనకు వీలైతే అన్ని రకాలుగా అర్చించాలి. తమలపాకు మీద శ్రీరామ శ్రీరామ అని రాసి స్వామివారికి స్వామివారికి ఇష్టమైన సంఖ్య ఐదు. అలా ఐదు తమలపాకులతోటి దండగ వేయడం, ఇంకెక్కువైనా పర్వాలేదు వేయడము, హనుమంతుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేయడం. హనుమంతుడికి సింధూరం అంటే బాగా ఇష్టం.
అవును.
ఆ సింధూర లేపనం చేయడం అంటే సింధూరంతో అర్చన చేసి స్వామివారికి మొత్తం సింధూరం పూయడము, ఇలాంటివి గనక చేస్తూ ఉన్నట్లయితే హనుమంతుడి యొక్క అనుగ్రహం బాగా లభిస్తూ ఉంటుంది. కానీ హనుమంతుడి దగ్గర ఎక్కువగా శ్రీరామ అన్న పదాన్ని ఎక్కువగా వాడాలి. అంటే ఆయనకి ఇష్టమైనటువంటి, ఆయన ఆరాధించినటువంటి దైవం రాముడు కాబట్టి ఆయన్ని తలుచుకుంటూ ఉంటే హనుమంతుడికి కూడా సంతోషం కలుగుతూ ఉంటుంది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజనం అన్నట్లుగా స్వామివారిని ఎక్కడైతే మనం తలుచుకుంటామో అక్కడ, అంటే రాముణ్ణి తలుచుకున్న ప్రతి చోట కూడా హనుమంతుడు ఉంటాడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలా మనము హనుమంతుణ్ణి ఆరాధించినట్లయితే మనకున్నటువంటి భయాలని పోగొడతాడు. ఇవాళ కలియుగంలో భయాలు ఎక్కువ మనకి.
అవును
కాబట్టి కలియుగే కపి వినాయక అని చెప్పి చెప్తూ ఉంటారు. కలియుగంలో కపి అంటే ఆంజనేయ స్వామి, వినాయక అంటే వినాయకుడు. ఆంజనేయ స్వామిని గనక అర్చించినట్లయితే భయాలు పోతాయి. వినాయకుడిని గనక అర్చించినట్లయితే మనకున్నటువంటి విఘ్నాలు పోతాయి. అందుకే కలియుగే కపి వినాయక అని చెప్పబడుతూ ఉంది.
అలాంటి హనుమంతుణ్ణి గనక మనం ఏకాగ్రత చిత్తంతో స్వామివారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసిన, అప్పాలు స్వామివారికి ఇష్టం, అటువంటి అప్పాలు స్వామివారికి నివేదన చేసినా చాలా స్వామివారి ప్రీతి చెంది మనకు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉంటాడు. మనకి ఏ సమస్య ఉందో ఆ సమస్యకు స్వామివారు పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇదే రోజు హనుమత్ సువర్చల సహిత హనుమత్ కళ్యాణాలు కూడా చేస్తుంటారు. హనుమంతుడి భార్య సువర్చల, సూర్యుడి యొక్క కూతురు ఆమె. అలా హనుమంతుణ్ణి ఆరాధించటం వల్ల ఆ సువర్చల దేవత యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా స్వామివారిని ఆరాధిస్తూ ఉండాలి. ఇక హనుమంతుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది కూడా ఉంది, చాలా ఉంది. అసలు ఈ కాలం పిల్లగాళ్ళకి హనుమంతుడి గురించి గనక చాలా వివరంగా గనక చెప్పగలిగితే మన పిల్లగాళ్ళు చాలా చక్కటి వృద్ధిలోకి వస్తారు. ఎలా అంటే మనకి రామాయణం తీసుకుంటే రెండు భాగాలు ఉంది, పూర్వ భాగం ఉత్తర భాగం అని రెండు భాగాలు ఉంది. ఒక భాగం మొత్తం కూడా రాముడి గురించి చెబుతూ అందులోనే అంతర్గతంగా సుందరాకాండ అని వస్తుంది.
అవును.
సుందరాకాండ మొత్తం కూడా హనుమంతుడి గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ సుందరాకాండలోనే ఆ రాముడు అరణ్యంలోకి వచ్చిన దగ్గర నుంచి లెక్క వేసుకుంటే హనుమంతుడు పరిచయం కావటము, ఇటువంటివన్నీ కూడా హనుమంతు విజయం మొత్తం కూడా ఉంటుంది. హనుమంతుడి ద్వారా మనకి రాముడు సీతను ఎట్లా పొందాడు ఏమిటి ఇదంతా కూడాను సుందరాకాండలో భాగంగా మనకు కనపడుతూ ఉంటుంది. ఇక హనుమంతుడి దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏందయ్యా అంటే, హనుమంతుడు ఎప్పుడూ కూడా రామనామ జపం చేస్తూ ఉంటాడు. అంటే భగవంతుణ్ణి స్మరించాలి అనేది హనుమంతుడి దగ్గర నేర్చుకోవచ్చు. ఇంకొకటి ఏంటయ్యా అంటే, హనుమంతుడు సీతమ్మ వారి జాడ కనుక్కోవటానికి వెళుతూ ఆ లంక దగ్గరికి ప్రవేశించాడు. లంక దగ్గరికి ప్రవేశించగానే లంకిని అని ఉంది, ఆమె అడ్డగిస్తుంది. ఆ లంకిని ఏంటంటే ఆ ఆ నగరానికి మొత్తం కూడా, శ్రీలంకానికి మొత్తానికి కూడా ఆమె రాణిలాగా మొత్తం కూడా సంరక్షిస్తూ ఉంది. ఆ లంకకి ఎటువంటి హాని కలగకుండా గొప్పగా సంరక్షిస్తూ ఉన్నది. అటువంటి లంకిని హనుమంతుడిని చూసి అడ్డగించింది. అడ్డగిస్తే ఒక స్త్రీమూర్తిని చంపడం అన్యాయం అని చెప్పేసి హనుమంతుడి దగ్గర నేర్చుకోవచ్చు. ఎక్కడా కూడా హనుమంతుడు స్త్రీల మీద దాడి చేయలేదు. మరి లంకిని చంపాడు కదా అంటే చంపలేదు. ఆ హనుమంతుడు లంకిని మీద కోపంతో చెయ్యి ఎత్తాడు. ఆ చెయ్యి ఎత్తిన ఆ ఇదికే లంకిని భయపడిపోయి మరణించింది. అంతేకాని ఎక్కడా కూడా ఆడవారి మీద ఆయన దాడి చేయలేదు. మనకి ఈ సినిమాల్లో చూపించేదంతా కూడా గొప్ప కోసం చూపిస్తూ ఉంటారు, కానీ కొంత అబద్ధాన్ని కొంత క్రియేట్ చేసి ఉన్నారు. అలా కాకుండా ధర్మాన్ని చూపించాలి. నిజంగా రాముడు ఏ విధంగా నడుచుకున్నాడు, హనుమంతుడు ఏ విధంగా నడుచుకున్నాడు అది చూపించగలగాలి. ఇవాళ మనకు సినిమా అంతా కూడాను పాపులేషన్ ఎక్కువ కావటం, ఒక వంద కోట్లు బడ్జెట్ పెడితే రెండు వందల కోట్లు రావాలి అన్నట్లుగా ఆశించి చేయడం, క్రియేట్ చేసి చేస్తూ ఉన్నారు. అసలు ధర్మాన్ని పిల్లలకు కూడా చెప్పాలి.
ఉమ్.
అయితే ఇక్కడ ఆ భయానికి ఆమె మరణించడం జరిగింది. ఆ తర్వాత లంకలోకి ప్రవేశించి ఆ లంక మొత్తం కూడా ఆగమాగం చేసి అశోకవనంలోకి వెళ్ళడం, సీతని చూడటం, సీతని చూడగానే సీత కూడా హనుమంతుణ్ణి చూసి భయపడింది ఒక్క క్షణం.
ఉమ్.
ఎందుకు భయపడింది అంటే రావణాసురుడు చాలా శక్తివంతుడు, చాలా మాయలు కలిగినటువంటి వాడు. హనుమంతుడి వేషంలో రావణాసురుడు వచ్చాడు అని భయంతో హనుమంతుడిని దూరంగా పెట్టింది. ఆయన ఎప్పుడైతే రామనామస్మరణ చేస్తూ రాముడి యొక్క అంగుళీకం సీతమ్మ వారికి చూయించాడో అప్పుడు ఈయన రామబంటుగా వచ్చాడు, ఈయన నిజమే చెప్పాడు, నిజంగానే రామబంటు అని చెప్పేసి నమ్మి ఆ సీతమ్మ వారు హనుమంతుడితో సంభాషణలు చేసి కుశల ప్రశ్నలు అన్నీ అడిగి తర్వాత నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి తన గుర్తుగా రాముడికి ఇవ్వమని చెప్పి ఇవ్వడము చేయడము ఇదంతా కూడా చేస్తూ మధ్యలో ఆ లంకాదహనం కూడా చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళగానే ఆయన రాముడి దగ్గరికి వెళ్ళలేదు. సీతమ్మ వారిని చూసి ఆ యొక్క శ్రీలంక నుంచి మన దేశానికి రాగానే ఫస్ట్ ఫస్ట్ రాముని దగ్గరికి వెళ్ళలేదు.
ఉహు.
ఆ చుట్టూ ఉన్నటువంటి తన స్నేహితులతో కలిశాడు.
ఉమ్.
స్నేహితుల దగ్గర ఉన్నాడు. స్నేహితుల దగ్గరికి వెళ్ళగానే స్నేహితులు ఎక్కడికి పోయావు, ఏంటి, నువ్వేం చేసావు, సీతమ్మ వారు కనపడి ఇలా రకరకాల ప్రశ్నలతో హనుమంతుణ్ణి అడగగానే ఆయన తన వీరత్వం ఆ లంకలో ప్రవేశించిన దగ్గర నుంచి ఒక్క సీతమ్మ వారి విషయాన్ని తప్ప తన వీరత్వం మొత్తం కూడా స్నేహితులతో పంచుకున్నాడు.
ఉమ్.
ఇంత గొప్పగా చేశాను అని చెప్పి సీతమ్మ వారిని చూశాను అన్నాడే కానీ అక్కడ సీతమ్మ వారితో తను సంభాషించింది ఏది కూడా వీళ్ళకి చెప్పలేదు.
ఉమ్.
అంటే స్నేహితులతో తన వీరత్వం మొత్తం కూడా ఎంతమంది రాక్షసులు ఉన్నారు ఏంటి మొత్తం వివరించాడు. ఎలా వెళ్ళగలిగాను, ఎవరెవరిని సంహరించగలిగాను, ఎంత యుద్ధం జరిగింది, రావణాసురుడిని చూశాను, అంత వివరణ, రావణాసురుడితో మాట్లాడిన విషయాలు అంత తన వీరత్వాన్ని మొత్తం స్నేహితులకు చెప్పాడు. చెప్పిన తర్వాత స్నేహితుల దగ్గర నుంచి రాముల వారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. రాముల వారి దగ్గరికి వెళ్ళగానే తన వీరత్వం ఎక్కడా కూడా చెప్పలేదు. యా ఇలా ఇంత దూరంలో మనకు శ్రీలంక ఉంది, లంక ఉంది, అక్కడ రావణాసురుడిని చూడటం జరిగింది, అక్కడ అశోకవనం అనేది ఒకటి ఉంది, అశోకవనంలో సీతమ్మ వారు మీకోసం బాధపడుతూ ఉంది, మీరు లేని లోటు ఆమెలో కనపడుతూ ఉంది అని చెప్పేసి ఆ సీతమ్మ వారికి హనుమంతులకి మధ్యలో జరిగిన సంభాషణ. మొదట నన్ను ఈ విధంగా భయపడ్డది నన్ను చూసి రావణాసురుడు అనుకొని, తర్వాత మీ నామాన్ని ఉచ్చరిస్తూ మీ యొక్క అంగుళీకాన్ని చూపించిన తర్వాత మీ దాసుగా మీ బంటుగా నన్ను గుర్తించింది. అప్పుడు తన ఇంకా సంతోషం పెరిగింది, నన్ను కాపాడటానికి నా స్వామి పంపించాడు నా జాడ తెలుసుకోవడానికి అని చెప్పేసి ఆమె సంతోషపడ్డది. ఇదిగో తను బ్రతికే ఉంది, తను క్షేమంగా ఉంది, ఇగో ఈ గుర్తు మీకు ఇమ్మన్నది అని చెప్పేసి సీతమ్మ వారు ఇచ్చిన గుర్తుని హనుమంతుడు రాముల వారికి చూపించడం జరిగింది.
ఉమ్.
ఈ విధంగా ఎవరికి ఎక్కడ ఏం చెప్పాలి, వీళ్ళ దగ్గరేమో స్నేహితుల దగ్గరేమో ఎక్కడా కూడా సీతమ్మ వారితో సంభాషించి చెప్పలేదు, తన వీరత్వాన్ని చెప్పాడు. రాముల వారి దగ్గరికి పోతే వీరత్వాన్ని చెప్పలేదు. సీతమ్మ వారితో సంభాషించింది, తను గమనించింది చెప్పాడు.
ఉమ్.
ఆ విధంగా అంటే మన పిల్లలకి అది నేర్పాలి. హనుమంతుడి దగ్గర నేర్చుకోవాల్సింది అది. ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఎంత అనుకువగా ఉండాలి, ఎంత పరాక్రమంగా ఉండే చోట ఎంత పరాక్రమంగా ఉండాలి, ఎంత లొంగి ఉండే దగ్గర అంత లొంగి ఉండాలి, ఇదంతా కూడాను హనుమంతుడి దగ్గర నేర్చుకోవాలి.
ఉమ్.
ఆ విధంగా గనక హనుమంతుడి విజయాన్ని గనక పిల్లలకి చెప్పగలిగితే, హనుమంతుడి గొప్పతనాన్ని గనక మన పిల్లలకి ఇప్పటి నుంచే చెప్పగలిగితే వాళ్ళు కూడా ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా ఉండి హనుమత అనుగ్రహంతో వాళ్ళు కూడా చక్కగా వృద్ధిలో కొంత వస్తారు. ఈ విధంగా హనుమంతుణ్ణి అర్చించి ఇట్లా ఈ కథలు పిల్లగాళ్ళకి చెప్తూ ఉన్నట్లయితే మన యొక్క భగవంతుడి అనుగ్రహం మనందరి మీద కలుగుతుంది. అది హనుమంతుడి యొక్క జయంతి రోజు విశేషం.
ఉమ్.
అది అసలు అదే మనం చేయాల్సింది, మనం తెలుసుకోవాల్సింది.
గురువుగారు, అయితే hanuman jayanti రోజు మనం కూడా ఆయనలాగే ప్రతి దానిలోనూ కూడా విజయాన్ని పొందాలి అంటే గనక ఏ మంత్రాన్ని జపించాలంటారు?
మనకి హనుమంతుడికి స్పెషల్గా మంత్రాలు అంటే ఉపదేశం తీసుకుని చేయాలి. కాకపోతే ఏంటంటే శ్రీరామ రామ రామ అనేది ఒకటి, లేదు మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం ధాపయమే ప్రభు.
ఉమ్. ఉమ్.
మర్కటేశ మహోత్సాహ, హనుమంతుడు మహా ఉత్సాహవంతుడు, సర్వశోక వినాశక ప్రతి శోకాన్ని కూడా తీసివేసేటువంటి వాడు.
ఉమ్. ఉమ్.
శత్రువుని సంహర మాం రక్ష, శత్రువుల్ని సంహరించేటువంటి వాడు. శత్రువులు అంటే బయట శత్రువులు, అంతర్శత్రువులు, కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యములు ఏవైతే ఉన్నాయో అవి కూడా శత్రువులే. అటువంటి వాటిని కూడా తీసివేసేటువంటి వాడు, అటువంటి శత్రువుని సంహరించేటువంటి వాడు. బయట ఉన్న శత్రువుని బాహ్య అంతర్శత్రువు, ఇద్దరు శత్రువుల్ని కూడా సంహరించేవాడు. శత్రువుని సంహర మాం రక్ష, నన్ను రక్షిస్తూ ఉండు, శ్రియం ధాపయమే ప్రభు, ఆ విధంగా చేస్తూ ఉండు స్వామి, నీ అనుగ్రహం ఇవ్వు స్వామి అని చెప్పేసి స్వామివారిని వేడుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ విధమైనటువంటి మంత్రంతో ఆ స్వామివారిని కనుక వేడుకున్నట్లయితే తప్పకుండా స్వామివారి అనుగ్రహం కలిగి మనం చక్కగా ఉంటాం. ఇంత మంత్రం చేయలేము అంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అదే అనుకున్నా సరే హనుమంతుడి అనుగ్రహం మనకు కలుగుతుంది.
చాలా చక్కగా వివరించారు సార్. ఆంజనేయ స్వామి గురించి చెప్పడమే కాకుండా మంత్రం అనేది కూడా చాలా చక్కగా ఇచ్చారు. ధన్యవాదాలు గురుగారు.
మంచిదమ్మా. నరసింహార్పణం. జయ.